కన్నుల పండుగ కళ్యాణం జరిగింది అంటూ తలకొండపల్లి మండలం వెల్జాల గ్రామానికి సంబంధించి వేదాద్రి దేవాలయంలో స్వామివారి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. నిన్న కళ్యాణం ఉత్సవాలు అనేది నిన్న ముగింపు కార్యక్రమాలు, 3 రోజుల పాటు కార్యక్రమాలు జరిగితే నిన్న ముగింపు కార్యక్రమాలు. ఈ వేదాద్రి కళ్యాణ మండపం ఆవరణం ఎట్లా తయారైందంటే ఆ ఆలయానికి ఇక 3 రంగులు కాంగ్రెస్ పార్టీ జెండా 3 రంగులు వేస్తే సరిపోతుంది మిత్రులారా. ఎందుకు అని అంటున్నంటే హిందూ ధర్మ పరిరక్షణ కోసం హిందువులందరూ కూడా సంఘటితం కావాలి, హిందూ ధర్మ రక్షణ స్థాపన కావాలి. భారతదేశం అంటే హిందూ సాంప్రదాయం కావచ్చు, హిందూ బంధువులు కావచ్చు, అదేవిధంగా హిందూ దేవాలయాల పరిరక్షణ, ఈ మన దేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం కావచ్చు, మన సంస్కృతి సంప్రదాయాలు ప్రపంచంలోని ఇతర దేశాలు వాళ్ళందరూ కూడా ఆచరించేందుకు సిద్ధమవుతున్నారు. అనేక మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా హిందూ మత సంప్రదాయాలను, ఇక్కడ ఉన్నటువంటి కట్టు బొట్టు చీరను, ఇక్కడ ఉన్నటువంటి దేవత ఆరాధన కావచ్చు, లేదంటే మహిళలకు ఇచ్చే గౌరవం కావచ్చు, వీటన్నిటి కూడా ఆరాధించి అట్రాక్షన్ అవుతున్నారు. వాళ్ళు ఆకర్షితమై ఇక్కడ ఉన్నటువంటి సంప్రదాయాల పైన గౌరవం పెంపొందించుకోవడం జరుగుతుంది. అలాంటి గౌరవాలని మరింత పెంపొందించేందుకు కల్వకుర్తి నియోజకవర్గంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు చేయని విధంగా ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్భుతంగా ఆలయాల పునరుద్ధరణ కావచ్చు, నూతనటువంటి ఆలయాల నిర్మాణం కావచ్చు, లేదంటే శిథిలావస్థలకు చెందినటువంటి ఆలయాల నిర్మాణం కోసమైనా ఇప్పటికీ అలాంటి ఆలయాలను 165కు పైగా ఆలయాలను కల్వకుర్తి నియోజకవర్గంలో కొత్త వాటిని కావచ్చు, లేదంటే శిథిలావస్థకు చేరిన ఆలయాలకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ఆలయాల పునర్నిర్మాణం కావచ్చు, ఈ విధంగా లక్షలాది రూపాయలు, ఇంకా చెప్పాలంటే కోట్లాది రూపాయలు కేవలం ఆలయాల కోసమే ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి విరాళంగా ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. అందులో భాగంగానే ఈ వేదాద్రి ఆలయం ఏదైతే ఉందో, నరసింహస్వామి ఆలయం ఏదైతే ఉందో, ఈ ఆలయం కల్వకుర్తి నియోజకవర్గంలోని ఆలయాలన్నింటికి కూడా ఒక తలమానికంగా భవిష్యత్తులో మారబోతుంది. కాబట్టి అక్కడ యాదాద్రి ఆలయం ఈ Telangana రాష్ట్రానికి ఒక ప్రధానమైన ఆలయం కాగా, ఇక్కడ కల్వకుర్తి నియోజకవర్గానికి వేదాద్రి ఆలయం కూడా అదే విధంగా ప్రముఖమైన క్షేత్రంగా మారబోతుందని గుర్తించినటువంటి ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్ ఈ ఆలయాన్ని మరింత అద్భుతంగా తీర్చిదిద్దాలి, అభివృద్ధి చేయాలి. హిందూ బంధువులు కావచ్చు, హిందూ సోదరులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మన భారతదేశంలోని సంస్కృతి సాంప్రదాయాలను మరింత విస్తృతం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి సకల భోగాలకు సంబంధించి, సకల అవకాశాలకు సంబంధించి ప్రపంచవ్యాప్తం చేయాలి. కల్వకుర్తికి సంబంధించి ఒక భక్తికి సంబంధించిన విషయం అనేది వస్తే వేదాద్రి ఆలయం గురించి మాట్లాడుకోవాలన్న ఒక సంకల్పంతో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి 10 లక్షల రూపాయల ఆలయ అభివృద్ధి కోసం విరాళంగా ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఒక వారం రోజుల క్రితం ఆలయాల అభివృద్ధి కోసం సుంకిరెడ్డి ఈ విధంగా కృషి చేస్తుంటే నిన్న సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఆలయం వద్దకు వెళ్తే ఒకడు యూనిఫామ్ వేసుకున్న, కాకి యూనిఫామ్ వేసుకున్న ఒకడు, వాడు అడ్రస్ ఎవడో తెలియదు, వాడు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఆలయం లోపలికి వాహనం రాకుండా అడ్డుకోవడం జరిగింది. మరి ఈ ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉన్నాడో వీడు ఇలా తెలియదా? ఆలయ నిర్వాహకులకు తెలియదా? ఒక 10 లక్షల రూపాయల ఆలయ అభివృద్ధి కోసం సాయం చేసిన వ్యక్తులను కావచ్చు, ఆలయ ఉన్నతి కోసం పాటుపడే వ్యక్తులకు ఏ విధంగా గౌరవం ఇచ్చి వాళ్ళని ఆలయంలోకి ఆహ్వానం పలకాలి. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 3 రంగుల జెండా వేసుకున్నటువంటి నాయకులందరికీ సాదరంగా ఆహ్వానాలు పలకడం జరిగింది ఈ వేదాద్రి ఆలయంలో. అంటే నేను అందుకే అంటున్నా, ఈ వేదాద్రి ఆలయంలో కాంగ్రెస్ పార్టీ జెండా కలర్ వేయడమే మిగిలింది మిత్రులారా. ఇక్కడ ఆలయానికి సంబంధించి చరిత్రలో గత దశాబ్దానికి పైగా, అంటే దాదాపు ఒక దశాబ్దానికి పైగా ఆలయ నిర్మాణం కోసం కావచ్చు, ఆలయంలో ఉత్సవాల కోసం కావచ్చు, ఆలయంలో కళ్యాణం కోసం కావచ్చు, గ్రామానికి సంబంధించి అనేక మంది యువకులు తీవ్ర ప్రయత్నం చేసి ఆలయంలో ఎలాంటి మౌలిక వసతులు లేని క్రమంలో కళ్యాణాన్ని నిర్వహించేందుకు కింది నుంచి మెట్ల ద్వారా నీళ్ళని, అంటే భుజాల పైన నీళ్లను మోసుకొచ్చి ఆలయంలో కళ్యాణం నిర్వహించినటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు అడ్రస్ లేని వ్యక్తులైన ఆలయంలో ఎవరైతే అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ ఆలయం అనేది ఒక క్షేత్రంగా మారింది. వాళ్ళకు మాత్రమే. ఇంక నాకు తెలిసి ఒక 2-3 ఏళ్ల తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ బంధుమిత్రులు, లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన ఓటర్లకు మాత్రమే దీంట్లోకి అనుమతి లభించును అనే కోణంలో బోర్డులు లేదంటే ఫ్లెక్సీలు పెట్టినా ఆశ్చర్యం లేదు మిత్రులారా. కారణం ఏంది అని అంటే నిన్న కాంగ్రెస్ పార్టీలకు మాత్రమే వీళ్ళు బ్యాండ్ వాయిద్యాల మధ్య welcome పలకడం జరిగింది. వారికి మాత్రమే అక్కడ మాట్లాడేందుకు ఎక్కువ సమయం, అధిక మందికి సమయం కేటాయించడం జరిగింది. సొంత మండలం కాబట్టి జైపాల్ యాదవ్ పూర్వ జిల్లా, ఆయన బిడ్డది అదే ఊరు కాబట్టి ఆయన బిడ్డ ఆ ఊరికి సర్పంచ్ కూడా చేయడం జరిగింది, ఆయన అల్లుడు ఎంపీపీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆయనకు ఒక్కరికి మాట్లాడనీకి అవకాశం ఇచ్చారు. సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి 10 లక్షల రూపాయలు ఇచ్చి ఆలయ అభివృద్ధి కోసం ఆయన ప్రయత్నం చేస్తే కనీసం ఆలయ నిర్వాహకులు అవగాహన రాహిత్యం, తెలివి తక్కువ పనితో ఆయన కనీసం స్వాగతం పలకలే, ఆలయంలో ప్రత్యేకంగా పూజలు చేసేందుకు అవకాశం కల్పించలే, అదేవిధంగా మాట్లాడేందుకు ఒక మాట మాట్లాడేందుకు అవకాశం కల్పించలేదు. ఎందుకంటే పక్కన అధికార పార్టీలు ఉన్నారు కాబట్టి ఈ ఆలయ నిర్వాహకుడికి వార్తలు పెడతారు పిలిపించి అనుకున్నాడు ఏం పాపం ఆయన. అందుకే సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కనీసం అవగాహన, ఆ అవకాశం అనేది ఇవ్వలే. ఈ అవగాహన లేని ఈ అంటే మీకు ఆలయ నిర్వాహకులకు రాజకీయం ఎందుకని నాకు అర్థమైతే లేదు.
రాజకీయం చేయాలనుకుంటే పోరి మరి ఆలయాన్ని వదిలిపెట్టి. నిన్న అనేక మంది అక్కడ నిలబడ్డ వ్యక్తులు ఎవరైతే ఆ గ్రామానికి సంబంధించిన యువకులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళందరూ కూడా తీవ్ర నిర్లిప్తకు గురి కావడం జరిగింది. ఇదే వ్యవహారాన్ని మీ ఇదే విధంగా కొనసాగితే మా కాంగ్రెస్ పార్టీలో తాత ముత్తాతల జాగిర్ మా జాగిర్ అనుకుంటే ఆలయ ప్రతిష్టత దిగజారే అవకాశం ఉంది. అత్యంత మహిమాన్వితుడైనటువంటి ఆ ఎవరైతే స్వామివారు ఉన్నారో అక్కడ ఆ స్వామివారి విలువను తగ్గించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆలయాన్ని నిర్వహించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిస్సిగ్గుగా ఇప్పటికైనా మీరు మార్చుకోండి. మీరు పెద్ద పోటుగాళ్ళు అయితే లేదంటే ఏదో అయితే ఎవరికి భయపడేది లేదు, ఏం సంబంధం లేదు. ఇక్కడ ఆలయం అనేది అద్భుతంగా ఉండాలి. ఆలయం అంటే హిందూ బంధువుల అందరికీ సంబంధించింది. ఆలయం అంటే ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా అక్కడికి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అని చెప్పి అధికార పార్టీ నాయకులది మీరేమన్నా వాళ్ళ అడుగులకు మడుగులు వత్తాలంటే ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యాలయాలు ఉంటాయి, మండల మండలాలు ఉంటాయి కార్యాలయాలు. లేదంటే కల్వకుర్తికి వచ్చిపోవాలి. ఈ ఆలయ నిర్వాహకుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఉంటుంది, వచ్చి పండుకొని దొర్లు, లేదంటే ఆయనతోని పాచికలు ఆడుకో, ఎవరికి సంబంధం లేదు. కానీ ఆలయం అనేది ఆలయం లాగా చూడండి. ఆలయానికి ఎవరైనా గౌరవం ఇస్తే వాళ్ళకు కూడా మీరు గౌరవం ఇవ్వండి. 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తే 10 నిమిషాలకు పైగా ఆయనని కింద ఒకడు పనికి మనలోడు ఆపి నీకు ప్రవేశం లేదు మీ వాహనానికి అని చెప్పి ఆయన తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఎందుకు మీ ఆలయ నిర్వాహకులు ఎవడో ఒకడు పోయి కింద నిలబడచ్చు కదా. విఐపీలు ఎవరున్నారో, ఆలయం కోసం పని సహకరించే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఖచ్చితంగా పైకి వచ్చారు. ఎవడో రాజకీయ నాయకులకు సంబంధించిన వాడు ఎవడో తెలియదు, వాడి పిఏలకు ఆలయంలోకి ప్రవేశం ఉంటుంది, కార్యకర్తలకు ఆలయంలోకి ప్రవేశం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఓటర్కు ఆలయం పైకి రావడానికి, వెహికల్ రావడానికి అవకాశం ఉంటుంది. కానీ సుంకిరెడ్డికి ఉండదా? అంటే వీళ్ళ బలుపు ఏంటంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ అడుగులకు మడుగులొత్తడం ఈ ఆలయ నిర్వాహకుడికి పెద్ద అలవాటుగా మారిపోయింది. మొదటి నుంచి ఈ ఆలయానికి సంబంధించి ఈ దఫా నిర్వహించినటువంటి ఉత్సవాలకు సంబంధించి గ్రామ సర్పంచ్ పేరు లేకుండానే కరపత్రాలు కొట్టించడం జరిగింది. గ్రామ సర్పంచ్ తీవ్ర ఆవేశానికి గురైన తర్వాత ఆ కరపత్రాలు నాకు తెలియకుండా ప్రింట్ కావడం జరిగింది అని ఆయన చెప్పడం జరిగింది. తర్వాత ఆ కరపత్రాలు పక్కకు దుబ్బేసి మళ్ళీ సర్పంచ్ పేరుతో మళ్ళీ కరపత్రాలు కొట్టించడం జరిగింది. కరపత్రాలు కొట్టించినటువంటి ఆ గ్రామానికి సర్పంచ్ ఒక దళితుడు, దళిత సోదరుడు ఈరోజు దళిత సోదరిమణి దళిత తల్లి ఈరోజు సర్పంచ్ అయితే ఆమె పేరు లేకుండా కరపత్రాలు కొట్టించిన ఘనత ఈ ఆలయ నిర్వాహకులది. ఆమె కొడుకు ఆగ్రహానికి గురైన తర్వాత మళ్ళీ కరపత్రాలు చేపట్టడం జరిగింది. మరి అదే దళిత కుటుంబానికి సంబంధించిన దళిత సోదరుడు పెట్టిన అన్నమే ఆయన 3 లక్షల రూపాయల ఆ సర్పంచి ఇచ్చినటువంటి 3 లక్షల రూపాయల ఏదైతే విరాళం ఉందో ఆ 3 లక్షల రూపాయల విరాళంతోనే ఆడికి వచ్చిన దొర కావచ్చు, దొంగ కావచ్చు, రెడ్డి కావచ్చు, కమ్మ కావచ్చు, కాపు కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, వాళ్ళందరూ భోజనం చేసిపోయారు కదా 3 రోజుల పాటు ఆయన ఇచ్చిన 3 లక్షల రూపాయలతోనే కదా. మరి అది దళితుల మీద మాత్రం వాళ్ళ కరపత్రం మీద పేరు లేకుండా, గ్రామ సర్పంచ్ పేరు లేకుండా ఎట్లా కరపత్రం తయారు చేస్తారు వీళ్ళు? అంటే ఎంత అహంకారపూరితం వీళ్ళది. ఇక్కడ ఆలయం ప్రారంభ సమయంలో ఏదైతే ఉందో మిత్రులారా, ప్రారంభ సమయంలో కష్టపడిన వ్యక్తికి కనీస గౌరవం ఇక్కడ ఆలయంలో లేదు అంటూ వాళ్ళందరూ కూడా స్టేజికి ఒక 60-70 అడుగుల దూరంలో వాళ్ళంతా కళ్యాణాన్ని వీక్షిస్తూ వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. అసలు కష్టపడింది ఎవరు? ఇప్పుడు ఆడ భోగాలు గౌరవాలు అనుభవిస్తుంది ఎవరు? అక్కడ సన్మానాలు స్టేజ్ పైన జరుగుతుంది ఎవరు? అక్కడ మాట్లాడడానికి ఎవరికి అవకాశం వచ్చింది? ఆడ మాట్లాడేటోడు ఒక్కడన్నా గతంలో ఒక్కడన్నా ఇక్కడికి ఆలయం కోసం ఎక్కడన్నా కష్టపడ్డా అనే కోణంలో ఆలయ నిర్మాణం కోసం కావచ్చు, ఆలయ అభివృద్ధి కోసం కష్టపడిన వ్యక్తులందరూ కూడా ఈరోజు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. నిన్న మొన్నటి వరకు ఆలయానికి సంబంధించి అనేక మంది అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యులకి అక్కడ ఆహ్వాన పత్రికలు ఇచ్చేందుకు వెళ్ళిన క్రమంలో కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు పోయి ఆహ్వాన పత్రాన్ని అందించడానికి. ఆ గతంలో ఎప్పుడు కూడా ఈ చరిత్ర లేదు. ఆలయానికి ఎవరైతే పని చేయడం జరిగిందో వాళ్ళందరూ కూడా ఒక మూకుమ్మడిగా ఒక కమిటీ మాదిరిగా అందరూ కలిసిమెలిసి ఉండి అక్కడ ఎవరైతే విఐపీలు ఉంటారో వాళ్ళని ఆహ్వానించేందుకు వెళ్ళేవారు. కానీ మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ అడుగులకు మడుగులు వస్తే ఈ నాయకులు ఈ రోజు ఆలయాన్ని అప్రతిష్ట పాలు చేసే పరిస్థితి దాపురించింది. ఇలాంటి దరిద్రం ఖచ్చితంగా పక్కకు పోవాలి. ఆలయం అనేది ఇక్కడ నరసింహస్వామి అంటే అత్యంత పవర్ఫుల్ కాబట్టి ఈ పవర్ఫుల్ ఆలయం సంబంధించి ఈ భగవంతునికి సంబంధించి ఆటలాడొద్దు, ఆటల్లో మీరు చిత్త అయిపోతారు. తస్మత్ జాగ్రత్త నాయకులారా. మీ రాజకీయం ఇంటికాడ చేసుకోండి, మీ రాజకీయం గుట్ట కింద చేసుకోండి. మీ రాజకీయం గుట్ట కింద చేసుకుంటే ఆ రాజకీయ క్రీడలో మీరు బలిపశువులు కాక తప్పదు అనేది సుస్పష్టం.